Hi viewers, దాదాపు నెల రోజులు అనుకుంటా ఎవ్రీ వీకెండ్లో వీడియో ఇద్దాం అనుకుంటున్నా, వేరే టాపిక్ బట్టి స్కిప్ అయిపోతున్నా. బట్ ఈసారి అలా వద్దు, ఖచ్చితంగా ఇవ్వాలని డిసైడ్ అయ్యా. DINK DINK is nothing but double income no kids, D I N K. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయా దేశాల అధినేతలను వణికిస్తుంది ఇది. Japan, China, Russia and America వీళ్ళైతే వాళ్ళ దగ్గర మస్తు పైసలున్నా, అంత బ్రహ్మాండంగా ఉన్నా జనాలు లేరు. రెండు వేల యాభైలో ఇది around four point eight four జననాల rate ఓ ఫ్యామిలీకి సంబంధించి. రెండు వేల ఇరవై ఒకటికి ఇది ఎంతో తెలుసా? Two point two three. రెండు వేల వంద అంటే ఇంకో డెబ్బై సంవత్సరాలకి ఎంతో తెలుసా? Around one point five four అంట. అంటే ఎంత దారుణంగా జననాల రేటు తగ్గుతుందో మీరు గమనించండి. మన ఇండియా కనుక వస్తే రెండు వేల సారీ పంతొమ్మిది వందల యాభైలో పంతొమ్మిది వందల యాభైలో world wide four point eight four జననాల rate. మన ఇండియాలో సిక్స్ పాయింట్ ఎయిట్ వన్ పంతొమ్మిది వందల యాభైలో. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి కదా, ఇప్పుడు మన దగ్గర చెక్ చేస్తే టూ పాయింట్ నైన్ ఎయిట్ సమ్ ఎంతో ఉంది. ఈవెన్ రెండు వేల వంద నాటికి మన దగ్గర వచ్చేసది one point four or five ఇలాగే ఉండిద్దట. వన్ పాయింట్ నైన్ అండి, సారీ, రెండు వేల వందకి మన దగ్గర one point nine, world wide one point five four. సరే, విషయం చెప్తా సింపుల్గా మన భాషలో. నేను అబ్బాయిని ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నా. Then నీ సంపాదన నా సంపాదన మనం ఎంజాయ్ చేద్దాం. పిల్లలు పుట్టి వాళ్ళ ముడ్లు గడిగలు మూతులు తుడిచి ఈంటి దగ్గర వాళ్ళకంటే మనిషిని పెట్టి మన టైంకి వచ్చి రాక ఈ మధ్య పిల్లలు చెడిపోతున్నారు అది ఇది ఎన్ని వద్దు. హ్యాపీగా ఉన్నంతలో జాబులు చేద్దాం, వ్యాపారం చేద్దాం, డబ్బులు సంపాదించుకుందాం, ఎంజాయ్ చేద్దాం. వీకెండ్ సరదాగా అవుటింగ్కి వెళ్దాం. ముసలి అవుతూ ఉందామా, అనాథాశ్రమనే చేద్దాం. ఇప్పుడు చాలా చోట్ల అండి ఈ అనాథాశ్రమం, సారీ ఓల్డేజ్ హోమ్స్, వృద్ధాశ్రమాలు ఎలా ఉన్నాయంటే మీకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అండ్ మీరు ముందుగానే బుక్ చేసుకోవచ్చు మరలా. సో ఇంక దానికి అలవాటు పడిపోయారు. నేను క్రాస్ చెక్ చేశాను. మొన్న యుఎస్లో ఒకరు సర్వే చేశారు, వాళ్ళు యూకేలో ఒకరు సర్వే చేశారు. వీళ్ళు వీళ్ళు చెప్పింది ఏంటో తెలుసా? రెండు వేల ఒక వంద నాటికి అసలు పెళ్ళిళ్ళే చేసుకోరంట. ఆల్మోస్ట్ పెళ్ళిళ్ళు అన్నది మర్చిపోతారంట. ఎంజాయ్ చేసామా రైట్, ఇంకంతే, ఎవరి దగ్గర వాళ్ళది, కలిసి ఉందామా ఉందాం, పెళ్ళిళ్ళు అన్నప్పుడు వద్దులే, పెళ్ళిళ్ళు ఎటు వద్దనుకున్నాం కదా అలా.
సో ఇప్పటికే పెళ్ళిళ్ళు అన్నప్పుడు నేను ఆశా భోంస్లే చెప్పింది సింగర్, ఏమని, విడాకులు ఎందుకు ఈ మధ్యకాలంలో ఎక్కువగా తీసుకుంటున్నారంటే ఆ ఒక్కటి లేదు అంది. ఏంటి ఆ ఒక్కటి? ప్రేమ. నేను ఓపెన్ అవుతున్నా ఇప్పుడు, స్టిల్ ఇప్పటికీ ఇక నాకు పెళ్ళి అని ఆలోచన రాదు, ఎందుకంటే నా లైఫ్లో ఒకళ్ళే అనుకున్నా, ప్రేమ అంటే ఇక వాళ్ళే. మిగతా మీద ఏదైనా కలగొచ్చు కాక ఆ ఫీలింగ్స్ వేరేవి అంతే. ప్రేమ అన్న ఫీలింగ్ రాదు ఎవరి మీద, అందుకే నా లైఫ్లో ఇంకెవరు వద్దనుకున్నా, ఒక్కరి మీదే వచ్చింది అంతే. మరలా ఇప్పుడు తాను వచ్చినా నాకు వద్దు, గతం గతం అండ్ అప్పుడున్నటువంటి ఇది వేరు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒకానొక మూమెంట్లో ఒక్కసారి పెళ్ళి అయింది అంటే జీవితాంతం తోడుగా ఉంటారు, పెళ్ళి అయిన తర్వాత ప్రేమిస్తారు, అండ్ అంతకుముందు ఒకళ్ళు ప్రేమించిన ఆ తర్వాత పెళ్లి చేసుకుని లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. ఈ మధ్యకాలంలో ఎలా అండి అసలు ప్రేమ ఎక్కడా, శృంగారం లస్ట్ లైక్ అది ఎక్కడా, అండ్ అడ్జస్ట్మెంట్లు అడ్ అండర్స్టాండింగ్ అసలు ఎక్కడ ఉన్నాయి అసలు? ఏ కాడికి ఏ కాడికి నాకు నచ్చింది నేను చేస్తాను, నీకు నచ్చింది నువ్వు చేయి, ఏయ్ నువ్వు మళ్ళీ నాకు నచ్చింది చేయాలి, నీకు నచ్చింది చేయకూడదు అని మగోడు కమాండ్. ఇంకా ఆడవాళ్ళు వచ్చేసి ఏం మాకు మాత్రం సమాన హక్కులు లేవా అంటూ వాళ్ళు ఎఫ్ ఖచ్చితంగా ఉన్నాయండోయ్, లేవని అంటలే. సో వీడియోకి ఇంటెన్షన్ ఏంటి, అయ్యా మగాళ్ళు అమ్మ ఆడోళ్ళు మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉండాలంటే మీ దగ్గర ఉండాల్సింది ప్రేమ, అండర్స్టాండింగ్. ఈ రెండు లేనప్పుడు అఫ్ కోర్స్ ప్రేమ అనేది ఉంటే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. ఆ ప్రేమ అనేది లేనప్పుడే ఇంక అన్నీ కూడా పోగవుతాయి, ఎప్పటికప్పుడు విడగొట్టేయాలా అన్నట్టుగానే ఉంటాయి. సో వీడియో కంక్లూడ్ చేస్తాం చూడండి. పెద్దవాళ్ళు పిల్లలు అంతా కూడా మీరు నేర్చుకోవాల్సింది ప్రేమ అన్నది మనతో ఉంటే కన్న వాళ్ళని బాగా చూసుకుంటాం, తోడబుట్టిన వాళ్ళని బాగా చూసుకుంటాం, కన్న బిడ్డల్ని బాగా చూసుకుంటాం, కట్టుకున్న దాన్ని అయితే కంటికి రెప్పలా జీవితాంతం కాపాడుకుంటాం. అట్ the same time ఆడవాళ్ళు కూడా గుర్తుంచుకోండి, దయచేసి మీ మొగుడిని వాళ్ళతో వీళ్ళతో కంపారిజన్ మీరు చేసుకోవద్దు. వన్స్ మీ భర్త అయ్యాడు అంటే అతను ఓ రకంగా మీకు ఇంకా బంగారం లెక్క, జాగ్రత్త కాపాడుకోండి. అండ్ అతను కూడా మీతో అలాగే ఉండేలా చూసుకోండి. అబ్బాయిలు మీరు కూడా అలాగే ఉండండి. దయచేసి రాను రోజుల్లో పెళ్ళిళ్ళు ఎటు చేసుకుని అంటున్నారు, ఒకవేళ కలిసి ఉన్న గొప్పగా అయితే ఉండండి అయ్యా. ఒకే పెళ్ళిళ్ళు కనుక చేసుకుంటే సంతోషం, పిల్లలు కనండి, ఎక్కువ మందినే కనండి, ఏం పర్లే. అన్ని దేశాలు ఈరోజు మొత్తుకుంటని ఎంతమంది పిల్లల్ని కంటారు అంతమంది కనండి అయ్యా బాబు అంటుని. చైనా వాళ్ళు మీరు ఎక్కువ మంది పిల్లల్ని కంటారంటే వాళ్ళు ఇంకా డబ్బులు ఇస్తా ఉంటున్నారు. జపాన్ వాళ్ళు అంతే. త్వరలో మన దేశంలో కూడా వచ్చింది అంటే మేబీ పాసిబిలిటీ ఉంది. సో వీడియో కంక్లూడ్ చేస్తున్నా. వీకెండ్లో మరలా చెప్తున్నా, సరదాగా సినిమా చూస్తూనో సరదాగా తింటూనో ఈ వీడియో కనుక చూస్తున్నట్టయితే ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి, మీరు మిమ్మల్ని నమ్ముకుని వచ్చినటువంటి ఆడ మనుషులు ప్రేమ చూపిస్తున్నారా? అండ్ ఆడవాళ్ళు మీరు మీ భర్త పట్ల మీరు ఎలా నడుచుకుంటున్నారు, ప్రేమ అనేది ఉందా? తర్వాత పిల్లల విషయంలో అసలు ఏం ఆలోచిస్తున్నారు? రేపటి రోజు బయట ఎక్కడో మనం ఉంటే సరిపోయిద్దా, మనకంటూ మన పిల్లలు ఉండాలి?
అండ్ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీ పిల్లలకి ఏం చెప్పి పెంచుతున్నారు, ఎలా ఉండాలి, జాబు శాలరీ ఇవే జీవితమా, లేదన్నప్పుడు భార్య పిల్లలు ఇవి జీవితమా? చిన్నప్పటి నుంచే నేర్పండి. ఉమ్మడి కుటుంబం అన్నది కనుక మరల సిస్టర్ కనుక రాగలిగితే అద్భుతం ఉండేది ప్రపంచం. సో మీ ఫీడ్బ్యాక్ అండ్ మీ ఒపీనియన్ దీని మీద, ఈ వీడియో మీద కింద కామెంట్లో తెలియచేయండి.